ఒక అడవిలో ఒక కుందేలు గడ్డి మేస్తూ ఉండగా మరొక కుందేలు వచ్చి మాట కలుపుతుంది.
ఇంతకుముందు నిన్ను ఇక్కడ ఎప్పుడూ చూడలేదు. ఎక్కడ నుండి వచ్చావు నువ్వు?
అని అడుగుతుంది. గడ్డి మేస్తున్న కుందేలు గడ్డి తినటం ఆపేసి
నేను ఈ దగ్గరలో వేరే ప్రాంతంలో ఉంటాను. నేను ఉండే చోట క్రూర మృగాల తాకిడి ఎక్కువగా ఉంది. ఎప్పుడు ఎటువైపు నుండి ప్రమాదం ముంచుకు వస్తుందో తెలియటం లేదు. అందుకే ఇక్కడ ఏదైనా ఒక బొరియ చూసుకుందామని వచ్చాను. ఈ లోపు ఆకలి వేయటంతో ఆహారం తింటున్నాను
అని అంటుంది. దానికి మొదటి కుందేలు
అలాగా, నాకు కూడా ఒక్కదాన్నే ఉండాలంటే చాలా విసుగ్గా ఉంది. నీకు అభ్యంతరం లేకపోతే ఇక నుండి మనిద్దరం నా ఇంట్లోనే కలిసి ఉందాం. మా ఇంటికి వస్తావా?
అని అడుగుతుంది. దానికి రెండవ కుందేలు
తప్పకుండా వస్తాను. ఇక్కడ క్రూర మృగాలు ఏమీ ఉండవా?
అని అడుగుతుంది.
ఎప్పుడు ఉండవు, కానీ అప్పుడప్పుడు వస్తుంటాయి. అవి వచ్చినప్పుడు మనమే తెలివిగా తప్పించుకోవాలి. సరే, ఇక మా ఇంటికి వెళదాం పద
అని కుందేళ్లు రెండు బయలుదేరదామని అనుకుంటూ ఉండగా ఒక ఎలుగుబంటి హడావుడిగా వెళుతూ కనిపిస్తుంది. ఎలుగుబంటి కుందేళ్లను చూడదు, కానీ కుందేళ్లు మాత్రం ఎలుగుబంటిని చూసి కంగారు పడతాయి. ఎందుకైనా మంచిదని గబగబా పక్కనే ఉన్న చెట్ల పొదల్లోకి వెళ్ళి దాక్కుంటాయి. అయితే హడావుడిగా వెళుతున్న ఎలుగుబంటికి ఒక ఆలోచన వస్తుంది.
అయ్యో, నేను వచ్చేటప్పుడు ఆ చెట్ల పొదల దగ్గర ఏదో జంతువుల అలికిడి అయింది కదా.
ఈ పూటకు ఏదైనా ఆహారం దొరుకుతుందేమోనని మళ్ళీ వెనక్కు వస్తుంది. అయితే కుందేళ్లు ఈలోపే చెట్ల పొదల్లోకి వెళ్ళి దాక్కుంటాయి. వెనక్కు వచ్చిన ఎలుగుబంటికి అక్కడ ఏమీ కనిపించకపోవటంతో ఇక్కడే కదా ఇందాక అలికిడైంది, కాసేపు ఇక్కడే ఉందాం అనుకొని అక్కడే నిలబడి ఉంటుంది. చెట్ల పొదల్లో ఉన్న కుందేళ్లకు మాత్రం ఎలుగుబంటి అక్కడే ఉండటంతో ఏం చేయాలో అర్థం కాదు. పొదలు దట్టంగా ఉండటంతో ఎలుగుబంటికి కుందేళ్లు కనిపించే అవకాశం లేదు. కానీ పొదల దగ్గరకు వస్తే మాత్రం కుందేళ్లకు ప్రమాదం తప్పదు. వెంటనే కుందేళ్లు రెండు ఒక ఉపాయం ఆలోచిస్తాయి. అప్పుడు వాటిలో ఒకటి
నిశ్శబ్దంగా ఉండండి, ఏదో ఎలుగుబంటి వచ్చినట్లుంది. అది ఒక్కటే ఉంది. మనం నలుగురం ఉన్నాము. ఈ రోజు మనం నలుగురం ఎలుగుబంటి మాంసంతో విందు చేసుకోవాల్సిందే. ఇదిగో, నేను ముందే చెబుతున్నాను, దాని గుండె మాత్రం నాకే.
అని గొంతు మార్చి అనేసరికి ఎలుగుబంటి చెట్ల పొదల వెనకాల ఏవో పెద్ద జంతువులు ఉన్నాయి, వాటికి దొరికితే మాత్రం తనను వదిలిపెట్టవనుకుని పరుగులు అంకించుకొని పారిపోతూ ఉండగా దానికి ఒక నక్క ఎదురవుతుంది. అప్పుడు ఆ నక్క ఎలుగుబంటితో
ఏమిటి ఎలుగుమామ అలా పరిగెడుతున్నావు
అని అడుగుతుంది. అప్పుడు ఆ ఎలుగుబంటి చెట్ల పొదల దగ్గర జరిగిన విషయం మొత్తం నక్కకు చెబుతుంది. అప్పుడు ఆ నక్క
చాలే ఎలుగుమామ, నువ్వు అన్నిటికీ భలే భయపడతావు. నువ్వు అన్నట్లు ఏమీ జరగదు. పద, మనిద్దరం వెళ్ళి చూద్దాం
అని ఎలుగుబంటి భయపడుతూ ఉన్నా సరే అలాగే తీసుకొని పొదల దగ్గరకు వచ్చేసరికి ఈసారి కుందేలు మళ్ళీ గొంతు మార్చి
ఎలుగుబంటి తప్పించుకున్నా సరే నక్క మాంసంతోనైనా ఈ రోజు మనం పండుగ చేసుకోవాల్సిందే. రెండూ దొరికితే మరీ మంచిది.
అనేసరికి ఈసారి ఎలుగుబంటి నక్క రెండూ పరుగులు అంకించుకొని పారిపోతాయి. తరువాత కుందేళ్లు రెండు బయటకు వచ్చి బ్రతుకు జీవుడు అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాయి. ఫ్రెండ్స్, నా వీడియోస్ చూస్తున్న మీ అందరికీ చాలా thanks. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thanks for watching this video.